నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. జ్యోతి సరళ స్మారక కళా పరిషత్ నాటికల ఉత్సవాలకు సన్నాహాలు పూర్తయ్యాయి. ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు అనకాపల్లిలోని వివి రమణ రైతు భారతి ఆడిటోరియంలో నిర్వహించనున్నారని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి దాడి రత్నాకర్ తెలిపారు.
అనకాపల్లిలో నాటిక ఉత్సవాలు ఈ నెల మార్చి 28, 29, 30వ తారీఖు అంటే ఉగాది సందర్భంగా ప్రతి ఏడాది శ్రీమతి జ్యోతి సరళ స్మారక ఫౌండేషన్ నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా డైమండ్ హిట్స్ సంయుక్త ఆధ్వర్యంలో నాటిక ఉత్సవాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా ఈ నాటికలన్నీ కూడా ఆకెళ్ళ వెంకట సూర్యనారాయణ గారి రచించినటువంటి అతి ప్రసిద్ధమైనటువంటి నాటికలు మాత్రమే ఈ 3 రోజుల పాటు రోజుకి 2 నాటికలు చొప్పున 6 నాటికల్ని ప్రదర్శించడం జరుగుతుంది. మరి ఇది ఆకెళ్ళ వెంకట సూర్యనారాయణ అనగానే ఒక సాహితీవేత్త, ముఖ్యంగా నాటక రచయిత, నాటిక రచయిత, అదేవిధంగా సినీ రచయిత. ఈయన సుమారు ఇప్పటి వరకు కూడా 80 సినిమాలకి ఈయన కథని రాయడం జరిగింది. అందులో ప్రసిద్ధిగాంచినటువంటి మగమహారాజు కానీ, స్వాతిముత్యం కానీ, ఇవాళ శృతిలయలు కానీ అటువంటి మహా సినిమాలు, హిట్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా 200 కథలు పైచీలకు ఈయన చందమామ కానీ, బాలమిత్ర సంపుటిలకు కానీ అందివ్వడం జరిగింది. ఇదే కాకుండా 20 నవలని ఆయన రాయడం, నాటికలు, నాటకాలు అనేక అంటే సమాజానికి ఒక సందేశాత్మకమైనటువంటి నాటకాలని అందివ్వడం, దాన్ని ప్రదర్శించడం, ఆయన దర్శకుడిగా కూడా వ్యవహరించడం జరిగింది. అటువంటి గొప్ప నాటిక రచయిత తాలూకా నాటికల్ని ఇవాళ అనకాపల్లిలో వివి రమణ గారి రైతు భారతి ప్రాంగణంలో ప్రతిరోజు 28వ తారీఖు మొదలుకొని ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి నుంచి ఈ నాటికలు ప్రదర్శితమవుతాయి. మరి ముఖ్యంగా ఉగాది రోజున ఆ రోజు ఎవరైతే ఈ రచయిత ఆకెళ్ళ సూర్యనారాయణ గారు వారిని ప్రత్యేకంగా ఇక్కడికి ఆహ్వానించి వారిని ఉగాది సందర్భంగా కూడా నంది అవార్డు గ్రహీత అయినటువంటి ఆకెళ్ళ సూర్యనారాయణ గారిని కూడా ఉగాది సందర్భంగా, ఉగాది పురస్కారాల సందర్భంగా ఆయన్ని సత్కరించుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రత్యేకంగా ఈ నాటికల్లో 28వ తారీఖు పెద్దలకు మాత్రమే అనేటువంటి నాటిక, అదేవిధంగా సహప్రయాణం, ఈ 2 నాటికలు 28న ప్రదర్శింపబడితే, 29వ తారీఖున జీవన వేదం, అలాగే జరుగుతున్న కథ, ఈ 2 నాటికలు, 30వ తారీఖు రేపటి శత్రువు, కొత్త సైన్యం, ఈ 2 నాటికలను కూడా ప్రదర్శించడం జరుగుతుంది. ఈ నాటికలన్నీ వీటన్నిటి తాలూకా నిర్వహణ సారథ్యం మా నాటక ప్రియుడు, అలాగే నాటక వేషధారి అయినటువంటి మా నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ నిర్వహించడం జరుగుతుంది.